పెడితే తద్వారా వచ్చే అదనపు లాభాల గురించి నేను మాట్లాడతలేను. యావరేజ్గా ముప్పై సంవత్సరాలకు సంవత్సరానికి ఏడు వందల ముప్పై కోట్ల లాగా లెక్కేస్తే ఇరవై రెండు వేల కోట్ల రూపాయల నికరంగా ఆదాయం వస్తుంది. అంటే ప్రతి సంవత్సరం పది పర్సెంట్. నేను ఇవాళ ఉదయమే రెండు బ్యాంకులలో పోయొచ్చిన, పర్సనల్గా నేను బ్యాంకులకు పోయి కూర్చున్న బ్యాంక్ మేనేజర్తో మాట్లాడినా. నేను చెప్పిన నాకు ఒక ప్రాపర్టీ ఉందయా, నాకు ఇట్లా ఇన్కమ్ ఉన్నది, నేను ఇట్లా లోన్ తీసుకోదలుచుకున్నా అంటే సింపుల్గా మీ ఆదాయం నికరంగా వస్తుంది అనుకోని ఒక అంచనాకు వస్తే దాని సంస్థ సర్టిఫై చేస్తే మేము క్రాస్ చెక్ చేసుకొని మీ ఆదాయం మీద మినిమం డెబ్బై శాతం లోన్ ఇస్తా అని చెప్పిండు. అంటే ఈ రోజు ఉన్న ఆదాయం ప్రకారం ఇరవై రెండు వేల కోట్ల మీద ఇప్పటికిప్పుడు యాజ్ it ఈస్గా ఈ ఔటర్ రింగ్ రోడ్డుని తీసుకొని పోయి బ్యాంకులో పెడితే బ్యాంకు నాకు ఇరవై రెండు వేల కోట్ల మీద డెబ్బై శాతం లోన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. దట్టు రాష్ట్ర ప్రభుత్వానికి అయితే కళ్ళు మూసుకొని లోన్ ఇస్తాం సార్, ఎందుకంటే మాకు గ్యారంటీ ఉంటుంది. ప్రైవేట్ వ్యక్తికి ఇస్తే వాడు ఉంటాడో పారిపోతాడో మాకు తెలియదు, ఇది ఆదాయం ఉంటుందో ఉండదో కూడా తెలియదు. అంటే నేను క్లియర్గా చెప్పిన ఔటర్ రింగ్ రోడ్డు గో ప్రతిరోజుకి ఇంత ఆదాయం ఉంది, సంవత్సరానికి ఇంత ఆదాయం ఉంది, ముప్పై ఏళ్ళ కంటే ఇరవై రెండు వేల కోట్ల మీద మీకు పదిహేను నుంచి పదహారు వేల కోట్ల రూపాయలు ఇప్పటికిప్పుడే మా బ్యాంకు నుంచి మీకు లోన్ ఇప్పిస్తా సార్, నేను మా పై అధికారులతో ఇప్పుడే మాట్లాడితే మీతో మీటింగ్ ఏర్పాటు చేస్తా. మా బ్యాంకులో కొన్ని లక్షల కోట్లు లోన్లు ఇవ్వకుండా మిగిలిపోయి ఉన్నాయి, మేము వాటిని ఎక్కడ వినియోగించాలనో లోన్లు తీసుకునే వాళ్ళు లేక మా దగ్గర మిగులు నిధులు ఉన్నాయి. మీరు ఇమ్మీడియట్గా ఔటర్ రింగ్ రోడ్డు మాకు మాట్లాడిపిస్తే పదిహేను నుంచి పదహారు వేల కోట్ల రూపాయలు ఇప్పుడే ఇచ్చేస్తాం, ఆ రెంటే మేము తీసుకుంటాం, ఆ వచ్చే అమౌంట్ మాకు కడితే చాలు అని. అంటే ఇప్పుడు నేనేం చెప్పదలుచుకున్నా అంటే ప్రభుత్వము సంవత్సరానికి వచ్చే ఏడు వందల ముప్పై కోట్ల రూపాయలను మెయింటెనెన్స్ కింద వంద కోట్లు తీసేస్తే కూడా ఎవ్రీ ఇయర్ ఆరు వందల కోట్ల రూపాయలు యావరేజ్గా నువ్వు బ్యాంక్ ఇన్స్టాల్మెంట్ కడితే ఎవరిని అడగాల్సిన పని లేదు, ఎవరిని అడుక్కోవాల్సిన పని లేదు. డైరెక్ట్గా బ్యాంకును పిలిస్తే బ్యాంకులో పోటీ పడి ఆఫీస్కి వచ్చి పదిహేను పదహారు వేల కోట్ల రూపాయలు ఉన్న పలంగా ఇప్పటికిప్పుడు లోన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉండు. ఈ ఉన్న ఆదాయం మీదనే అంత. భవిష్యత్తులో నువ్వు పెంచుకునేది, భవిష్యత్తులో నీ ట్రాఫిక్ పెరిగేది, ఈ ఔటర్ రింగ్ రోడ్డు చుట్టూతా కొన్ని వందల ఎకరాల భూమి ఈ హెచ్జిఎస్సిఎల్ చేతుల్లో ఉంది. దాదాపుగా నాకు తెలిసి రెండు వేల ఎకరాల భూమి వాళ్ళ చేతిలో ఉంది. ఈ రెండు వేల ఎకరాల భూములల్లా కమర్షియల్ యాక్టివిటీ చేస్తే అది ఇంకా పెద్ద ఆదాయం.
మూడోది, ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్కు ఎంట్రీ ఎగ్జిట్లు ఒక ముప్పై తొమ్మిదో ఎన్నో ఉన్నాయి. భవిష్యత్తులో ఎక్కడైనా ఒక వెయ్యి ఎకరాల భూమి సేకరణ ఎవడైనా రియల్ ఎస్టేట్ రోడ్ చేసి ఈ కంపెనీతో మాట్లాడుకుంటూ ఆడు ఎంట్రో ఎగ్జిటో ఇస్తే ఎకరాకు ఒక కోటి రూపాయలు వీళ్ళకు లంచం ఇచ్చినా ఒక లక్ష కోట్లు దాని మీదనే వస్తే ఔటర్ రింగ్ రోడ్ చూస్తా ఇంకొక ముప్పై నలభై ఎగ్జిట్లు ఎంట్రీలు గిని ఇచ్చిండ్రు అనుకో. ఎందుకంటే ఎక్కడో పోయి నీ రియల్ ఎస్టేట్ ఈడు ఉంటే పది కిలోమీటర్లు అవతల పోయి రింగ్ రోడ్ మీదకి వచ్చి, లేదా రింగ్ రోడ్ నుంచి పది కిలోమీటర్లు అవతల పోయి దిగి నీ వెంచర్ దగ్గర భాషలు చెప్పాలంటే హరాజు పెట్టుడు. ఏడు వేల మూడు వందల ఎనభై ఎనిమిది కోట్లు ఒక ధర నిర్ధారణ అయింది. ఇప్పుడు గ్లోబల్ టెండర్ పిలిచి ఏడు వేల మూడు వందల ఎనభై ఎనిమిది కోట్లకు నిర్ధారణ అయింది. దీనిపైన అదనంగా ఇచ్చేటోళ్ళు ఎవరైనా ఉంటే మీరు వచ్చి ఇవ్వండి అని. ఎందుకంటే ప్రభుత్వం ఆదాయం పెంచుకోవడమే ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం. టెండర్లు పిలిచేటప్పుడు ప్రభుత్వం అధికారాన్ని తన దగ్గర పెట్టుకుంటుంది. ఈ టెండర్లు ఉంచడం కానీ, రద్దు చేయడం కానీ, టెండర్ల విధానాలను మార్చడం కానీ సర్వ హక్కులు ప్రభుత్వం దగ్గరనే ఉంటాయి. ఇప్పుడు నేను ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నా అంటే, దీన్ని స్విచ్ ఛాలెంజ్ సిస్టంలో బేస్ ప్రైజు ఏడు వేల మూడు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు నువ్వు పెట్టు, పెట్టి హరాజు వాడు. ఇది పదిహేను వేల కోట్లకు పోకపోతే చూడు, ఏం చేయాల్సిన పని లేదు. దీంతో అగ్రిమెంట్ చేసుకొని పోయి తీసుకొని పోయి బ్యాంకులో ప్లెడ్జ్ చేస్తే మినిమం ఇరవై వేల కోట్ల రూపాయలు బ్యాంకు లోన్ ఇస్తుంది. అందుకెళ్ళి ఏడు వేల మూడు వందల ఎనభై ఎనిమిది కోట్లు ఈయనకి ఇచ్చేసి మిగతా పన్నెండు పదమూడు వేల కోట్లు ఏ భూములు కొనుక్కున్నా ముప్పై సంవత్సరాలు తిరిగేటప్పటికి అది మినిమం లక్ష రెండు లక్షల కోట్లకు పోతుంది. ఇది పూర్తిగా ఈ ఐఆర్బి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వెనకాల వెనక నుంచి ఇది మొత్తం తతంగం పూర్తయినాక కేటీఆర్ బినామీలు దీంట్లోకి వస్తారు. వీళ్ళు ఏదో వాళ్ళ దగ్గర కొంత లంచం తీసుకొని వాళ్ళకి అప్పచెప్పలే, వాళ్ళను ముందలే నించోబెట్టి వెనకాల వీళ్ళుండి వాళ్ళ పేరు మీద టెండర్ వచ్చి అగ్రిమెంట్లు అయిపోయి అంత లావాదేవీలు క్లోజ్ అయినాక ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్స్ ఫైనాన్స్ ఇన్వెస్ట్ చేసే వాళ్ళని పార్ట్నర్గా తీసుకోవచ్చు అని చెప్పి కేటీఆర్ బినామీ సంస్థలు ఈరోజు ఇందులోకి రావడానికి ప్రణాళిక చేసుకురు. ఎట్లయితే జూబ్లీ చెక్ పోస్టులో ఆనాడు టెండర్లు పిలిచినప్పుడు మంత్రి ఐసిఐసిఐ మేటాస్ ఉండేనో, సిబిఐ కేసులు ఇరుక్కున్నాక అన్ని పోయినాయి. ఇప్పుడు ఐసిఐసిని మే మంత్రిని అందరు నిలగొట్టి మళ్ళీ అదే రాజుల అందులోకి వచ్చిర్రు. ఆ రోజు కేసులనన్నీ కప్పిపుచ్చుకోవడానికి వ్యవహారం అంతా చేసి ఆ రోజు ఉన్న కంపెనీలో ఆ రోజు పెట్టిన పెట్టుబడిలో గ్రౌండ్ ప్లస్ టూ ఫ్లోర్సే ఉన్నది కాబట్టి ఇది వర్కౌట్ కాదని వాళ్ళ విలువ మంత్రిని కానీ ఐసిఐసిఐని కానీ వాళ్ళు రెండు వేల ఏడులో పెట్టుబడి పెట్టిన దాని మీద రెండు వేల పంతొమ్మిది ఇరవైలో ముప్పై శాతం వాళ్ళు ఆ రోజు పెట్టిన పెట్టుబడి మీద ముప్పై శాతం ఇచ్చి వాళ్ళు నిలగొట్టిర్రు.
ఈరోజు ఇందులో సరాసరి వీళ్ళు ఈ కంపెనీలకు వస్తారు, ముప్పై ఏళ్ళు వీళ్ళే దోపిడీకి పాల్పడతారు. నాలుగో పాయింట్ నిన్న ఒక మాట చెప్పిండు, మొత్తం ఔటర్ రింగ్ రోడ్డు మెయింటెనెన్స్ అంతా వాళ్ళే చూస్తారని. మళ్ళా అప్పుడప్పుడు మనం అడ్వర్టైజ్మెంట్స్ చూస్తాం, జీరో పర్సెంట్ ఇంట్రెస్ట్ అని ఒక సుక్క పెడతాడు, ఆ సుక్క కింద కండిషన్ సప్లై అని. నిన్న అరవింద్ కుమార్ అంతా వాళ్ళే ఇస్తారని గా చెట్లు గడ్డి మెయింటెనెన్స్ మేము చూస్తామంటుండు. గడ్డి కూడా వీకలేనోడు రోడ్డును మెయింటైన్ చేస్తాడే. గడ్డి వీకనికి ఎంత ఖర్చు అవుతుంది నెలకు? సంవత్సరానికి నలభై కోట్లు ఖర్చు అవుతుంది. ఏది ఔటర్ రింగ్ రోడ్డు మీద ఉన్న చెట్లు గడ్డి మెయింటెనెన్స్ కోసము ఈరోజు సంవత్సరానికి నలభై కోట్లు ఖర్చు అవుతుంది. ఈ నలభై కోట్ల ప్రకారమే ముప్పై ఏళ్ళు ఉంటే కూడా పన్నెండు వందల కోట్లు మళ్ళా గడ్డి మెయింటెనెన్స్కే బాయ్ కదా. అంటే ఏడు వేల మూడు వందల ఎనభై ఎనిమిది కోట్లలో పన్నెండు వందల కోట్లు మైనస్ చేయి, ఇక వచ్చింది ఎంత? ఆరు వేల ఒక వంద కోటే కదా. ఈ ఆరు వేల ఒక వంద కోటి కూడా మళ్ళీ ఎన్ని క్వైరీలు ఉన్నాయో ఇంకా చూడాలి ఇవాళ. అందుకే టెండర్ డాక్యుమెంట్ అడిగినాము, టెండర్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళ వివరాలు అడిగినాము, లెటర్ ఆఫ్ అగ్రిమెంట్ ఇచ్చింది ఎల్ఓఏ, లెటర్ ఆఫ్ అగ్రిమెంట్ అడిగినాము, టర్మ్స్ ఆఫ్ కండిషన్స్ అడిగినాము, ఫర్దర్ ఏమేమి అగ్రిమెంట్స్ ఉన్నాయో అడిగితే ఏమి ఇయ్యము అంటుండు. బేస్ ప్రైస్ పెట్టినా కానీ చెప్పమంటుండు. బేస్ ప్రైస్ పెట్టినా కానీ చెప్పమంటే ఏమన్నట్టు నాకు అర్థం కాలే. ఇప్పుడు టెండర్లో పార్టిసిపేట్ చేసిన బేస్ ప్రైస్ తెలియకపోతే వాడు ఎట్లా పాల్గొంటాడు? అందులో పాల్గొనే కంపెనీలను అడిగినాం, పోనీ మాకు చెప్పండి సరేనా, టెండర్ వేసేటోనికి నీకన్నా చెప్పిండా, ఎందుకంటే నీకు తెలవాలి కదా ఏం ధర మీద టెండర్ వేయాలో అంటే, లేనే లేదు సార్ బుకాయిస్తున్నాడు అందుకే చెప్పని అంటుండు. అందులో ఏమన్నా రాకెట్ సైన్స్ ఉందా? దేశ భద్రత ఏమన్నా ముడిపడి ఉందా? బేస్ ప్రైజులో దేశ భద్రత కానీ కేసీఆర్ ప్రాణం కానీ ఏమన్నా అందులో ఉందా? కేటీఆర్ ఏమన్నా కిడ్నీలు గుండె ఏమన్నా అందులో ఉన్నదా బేస్ ప్రైజ్లో? అవి చూపిస్తే మేమన్నా ఇట్లా పోటు పొడిస్తే సస్తాడు అనడానికి. ఇప్పుడు టెండర్ అయిపోయింది, లెటర్ ఆఫ్ అగ్రిమెంట్ ఇచ్చేసినాం, H one H two H three అయిపోయింది. టెండర్ ప్రాసెస్ మధ్యలో ఉన్నప్పుడు వివరాలు బయట పెడితే ఏమైనా టెండర్ల గోల్మాల్ జరగడానికి అవకాశం ఉందని మనం అనుకోవచ్చు. టెండర్ పూర్తి అయిపోయి సంస్థకు అప్పచెప్పిన తర్వాత ప్రతి డాక్యుమెంటు పబ్లిక్ డాక్యుమెంటే. ప్రజాప్రతినిధులం మేము, ప్రభుత్వం అంటే టీఆర్ఎస్ఏ కాదు, ప్రతిపక్షాలు అందరు కలిస్తేనే ప్రభుత్వం. సో ఇప్పుడు ప్రభుత్వము అన్ని రకాలుగా అనుమానాస్పదంగా వ్యవహరిస్తుంది. అరవింద్ కుమార్ మేము లేవనెత్తిన అంశాలు నేను కానీ ఇంకో శాసనసభ్యులు లేవనెత్తిన ఏ ఒక్క ప్రశ్నకు కూడా సమాధానం చెప్పలే. మేము సమాచార హక్కు చట్టం కింద అడిగిన వివరాలు ఇవ్వడానికి కూడా సిద్ధంగా లేడు. ఇప్పుడు నేను చేస్తున్న నిర్దిష్టమైన ఆరోపణలు ఏ సంస్థ అయితే మీకు మొత్తం మదింపు చేసి మీకు ఒక అంచనా నివేదిక ఇచ్చిందో ఆ సంస్థ మీద ఇతర దేశాలలో కేసులు ఉన్నాయో అదొక గోల్మాల్ సంస్థ. ఏదైతే బేస్ ప్రైస్ పెట్టినా కానీ మేము చెప్పమంటున్నావు, చెప్పమంటే నువ్వు జైలుకు వెళ్ళాల్సిందే. సిబిఐ అధికారులకు కూడా చెప్పవా రేపు నేను బేడీలేసి నడిపించుకొని పోతే?
ఎవరికి ఎవరికి దాచిపెడుతున్నావు? ఎవరి కోసం దాచిపెడుతున్నావు? టెండర్ వేసుకోని కన్నా చెప్పాలి, టెండర్ అయిపోయినాక ప్రతిపక్షాల కన్నా చెప్పాలి, ప్రజల కన్నా చెప్పాలి. ఎప్పుడైనా టెండర్ ప్రైస్ బిడ్ ఓపెన్ చేసిన తర్వాత ఎంబడే ప్రకటన చేస్తారు. ప్రైస్ బిడ్ ఓపెన్ చేసిన తర్వాత అంటే రెండు స్టేజ్లు ఉంటాయి, టెక్నికల్ ఎవాల్యుయేషన్, ప్రైస్ ఎవాల్యుయేషన్. టెక్నికల్గా క్వాలిఫికేషన్లో ఫెయిల్ అయిన వాళ్ళని తీసేసి పాస్ అయిన వాళ్ళ లిస్టు గవర్నమెంట్ రిలీజ్ చేస్తుంది. టెక్నికల్గా క్వాలిఫై అయిన వాళ్ళు ప్రైస్ బిడ్ ఓపెన్ చేస్తుంది. సో ఈ రెండు ఎంబడెంబడే ఈడు ప్రజలకు చెప్పాలి, సమాచారం ఇవ్వాలి. ఏది ఇవ్వకుండా దాచిపెట్టి చివరికి మేము ఆరోపణ చేస్తే రాజకీయ ఆరోపణలకు మేము సమాధానం ఇవ్వమని. కరెక్టే అరవింద్ కుమార్, రాజకీయ ఆరోపణలకు సమ నువ్వేం సమాధానాలు ఇవ్వకు. సిబిఐ ఈడీకి మాత్రం ఇత్తు. ఎందుకంటే సిబిఐ ఈడీ దగ్గరికి ఇట్లా నీలిగిన వాళ్ళందరూ లైన్ కట్టిండ్రు, మర్చిపోయినట్టున్నావు. పాతకాలం నుంచి ఇప్పటి వరకు బీపీ ఆచార్య గారు ఎక్కడికి పోయినరు, శ్రీలక్ష్మి గారు ఎక్కడికి పోయారు, నిన్న మన జనార్దన్ రెడ్డి ఎక్కడికి పోయిండు, నువ్వెక్కడికి పోతావో కూడా చూద్దాము అరవింద్ కుమార్. ఈ తక్షణమే ఈ టెండర్ను రద్దు చేయాలి. ప్రభుత్వం ఈ ఆస్తిని అమ్మడానికి వీల్లేదు. కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలను అమ్ముతుంది అని ఆరోపణ చేస్తున్న కే కేసీఆర్, నువ్వు కూడా ఈ ప్రజల తెలంగాణ ఆస్తిని అమ్మడానికి వీల్లేదు. నువ్వు ఉన్నదే ఇక మూడు నెలలు, మూడు నెలలు అధికారం ఉండే నువ్వు ముప్పై సంవత్సరాలకు ఈ ప్రాపర్టీని అమ్మడానికి వీల్లేదు. లక్ష కోట్ల విలువైన ఔటర్ రింగ్ రోడ్డును పల్లి బఠానీలకు నువ్వు తెగ నమ్ముతున్నావు, ఇవాళ అమ్మాల్సిన పని లేదు. హెచ్జిసిఎల్ పేరు మీద ఉన్న ప్రాపర్టీని హెచ్ఎండిఏకు బదిలీ చేసిండు. దీని వెనకాల ఉన్న రహస్యం ఏందో తేలాలి. హైదరాబాద్ గ్రోత్ కారిడార్ లిమిటెడ్ పేరు మీద ఉన్న ఔటర్ రింగ్ రోడ్డును హైదరాబాద్ మెట్రో డెవలప్మెంట్ అథారిటీ దాని కమిషనర్ అరవింద్ కుమార్ ఉన్న సంస్థకు దీన్ని బదిలీ చేసిండ్రు. మధ్యలో టెండర్ పిలిచినప్పుడు ఈ outer ring road Hyderabad growth corridor limited పేరు మీద ఉండే, సగానికి వచ్చిన తర్వాత ఇది తీసేసి దీన్ని హెచ్ఎండిఏ పేరు మీదకి మార్చిండ్రు. దీని సంతకాలన్నీ గతంలో సంతోష్ అని ఎండి ఉండే, అతను ఉన్న పలంగా బదిలీ చేసి హెచ్ఎండిఏలో ఒక చీఫ్ ఇంజనీర్ ఉంటాడు బిఎల్ఎన్ రెడ్డి అని, ఆయన ఎప్పుడో నేను చిన్నగున్నప్పుడు లాగు తోడుకునేటప్పుడు రిటైర్ అయిపోయాడు. ఆయనను కంటిన్యూస్గా కొనసాగిస్తూనే ఉన్నారు. అతన్ని ఇప్పుడు ఎండీని చేసి అతనితో సంతకాలు పెట్టించారు. రిటైర్ అయిపోయి మూలకు పడ్డ బిఎల్ఎన్ రెడ్డిని ఇప్పుడు హెచ్జిసిఎల్కు ఎండీగా మార్చిండ్రు. దీని మీద పాత డేట్ మీద సంతకాలు పెట్టిర్రు. నేను బిఎల్ఎన్ రెడ్డికి ఫోన్ చేసి అడగంగానే తత్తిరిపిత్తిరాయిండు. ఇప్పుడు ఆ సంతకాలు ఏం చేయాలనో తెలియక ఈ రోజో రేపో మాపో ఆయన పేరు మీద కొత్త జీవో ఇవ్వడానికి ఎండీగా ప్రభుత్వం ఆగమేఘాల మీద ప్రయత్నం చేస్తుంది.
అంటే రిటైర్ అయిన అధికారులతోని లక్ష కోట్ల విలువైన ఔటర్ రింగ్ రోడ్డును ఒక సంస్థ నుంచి ఇంకొక సంస్థకు ఎందుకు హడావిడిగా ప్రభుత్వం బదిలీ చేసింది? ఆ సంస్థ హడావిడిగా టెండర్లు పిలిచేసి ముప్పై ఏళ్ళ కోసం తెగనమ్మిండ్రు. నువ్వు చెప్పే ఎన్హెచ్ఐఏ అభ్యంతర పెట్టింది, మాస్టర్ ప్లాన్ రెండు వేల ముప్పై ఒకటి సంవత్సరం వరకే ఉంది, నువ్వు అంతకంటే ఎక్కువ టెండర్లు పిలవడానికి వీల్లేదు, తర్వాత సమస్యలు వస్తాయని చెప్పింది. రెండవది, నువ్వు కాదు కూడదని టెండర్ ఇవ్వదలుచుకుంటే పదిహేను ఇరవై సంవత్సరాల కంటే ఎక్కువ ఇవ్వద్దు అని నిర్దిష్టంగా చెప్పింది. ఇవన్నీ తుంగలో దొక్కేసి ఈరోజు ఒక ప్రైవేట్ సంస్థకు కేసీఆర్ కేటీఆర్ కలిసి ఔటర్ రింగ్ రోడ్డును అమ్ముకున్నారు. అందుకే కాంగ్రెస్ పార్టీ కార్యాచరణ స్టేట్ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్కు ప్రభుత్వ ఆదాయానికి గండిపడ్డప్పుడు విచారణ చేసి నివేదికలు ఇవ్వాలి. అందుకే స్టేట్ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్కి నేను ఫిర్యాదు చేస్తాను. అదేవిధంగా ఐఏఎస్ అధికారులు తాము బాధ్యతలో లొసుగులకు పాల్పడ్డా, అవినీతికి పాల్పడ్డా వీళ్ళ మీద కేంద్రంలో రెండు విచారణ సంస్థలు ఉంటాయి. ఒకటి సెంట్రల్ విజిలెన్స్ కమిషను, రెండు D O P T department of personnel training హోంశాఖ కిందకి వస్తుంది. Central vigilance commission autonomous body. ఈ రెండింటికి అరవింద్ కుమార్నే స్వయంగా పార్టీని చేసి ఈ వేల కోట్ల రూపాయల కుంభకోణానికి అరవింద్ కుమారే కారణం, అరవింద్ కుమార్ మీద పూర్తి స్థాయిలో విచారణ చేయండి అని చెప్పి సిబిసి అండ్ డిఓపిటికి ఫిర్యాదు చేస్తా. మూడవది, ప్రభుత్వ ఆదాయానికి గండిపడ్డప్పుడు మీకు అందరికీ తెలుసు, కాగ్ నివేదిక మనం అసెంబ్లీలో పెడుతుంటారు. కాంప్ట్రోలర్ ఆడిటర్ జనరల్ ఇచ్చే నివేదిక కొలబద్ద. ఒక ప్రాజెక్టు నిర్మాణము, నిర్వహణ, దాని మీద పెట్టుబడులు, దాని మీద జరిగిన గోల్మాల విషయంలో సిఏజీ ఎప్పుడు నిరంతరము పర్యవేక్షిస్తుంటుంది. తక్షణమే ఔటర్ రింగ్ రోడ్కి సంబంధించి ఈ మదింపు చేసిన సంస్థ మీద, వాళ్ళు ఇచ్చిన అంచనాల విలువల మీద, ఈరోజు వీళ్ళు అమ్మడం వల్ల రాష్ట్రానికి వస్తున్న నష్టం మీద కాంప్ట్రోలర్ ఆడిటర్ జనరల్కి స్వయంగా నేనే ఫిర్యాదు ఇచ్చి, ఈ సంస్థలకు అన్నిటి కూడా ఫిర్యాదు ఇచ్చి, ఈ సంస్థలు సరైన సమయంలో విచారణ పూర్తి చేసి నివేదికలు ఇచ్చి ఇందులో పాల్పడ్డ వాళ్ళందరినీ శిక్షించే విధంగా కోర్టుకెళ్ళి వీళ్ళందరికీ ఆదేశాలు ఇప్పిస్తా. ఇది మా కార్యాచరణ.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.